నాన్న అంటే బిడ్డల్ని కంటికి రెప్పలా అనుక్షణం కాపాడేవాడు. కానీ క్షణికావేశంలో ఆ బిడ్డల పాలిటే కొందరు రాక్షసులుగా మారుతున్నారు. సంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘటన తీవ్ర కలకలం రేపింది. రామచంద్రాపురం బొంబాయి కాలనీలో ఓ కసాయి తండ్రి కన్న బిడ్డల్ని బలి తీసుకున్నాడు. భార్య శిరీషతో మధ్య విభేదాలు తలెత్తడంతో భార్య శిరీష అతని వదిలి వెళ్లిపోయింది. భార్యపై కోపంతో నరరూప రాక్షసుల్లా మారిన కార్తీక్ తన ముగ్గురు పిల్లలను అతి కిరాతకంగా కత్తితో హతమార్చాలని చూశాడు. చిన్నవాళ్లైన అఖిల్, శరణ్యలు మృతి చెందారు. పెద్ద పాప మల్లేశ్వరి తండ్రి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో తీవ్ర గాయాలు పాలవడంతో మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు తరలించారు. కిరాతక తండ్రిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మోర్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ,
జ్యోతి, దారుణ ఘటన అని చెప్పుకోవచ్చు. ఇది భార్య పైన ఉన్న అనుమానంతో ఇద్దరు పిల్లల్ని చంపాడు కసాయి తండ్రి. ఈ ఘటన రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని బాంబే కాలనీలో చోటు చేసుకోవడం జరిగింది. నిన్న అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. పిల్లలు రోజు కూడా నానమ్మ దగ్గర పడుకునేవారు. కానీ నిన్న మాత్రం తండ్రి కుమార్ ఆ ముగ్గురు పిల్లల్ని తన దగ్గర పడుకోబెట్టుకుంటానని చెప్పి కూడా నానమ్మ దగ్గర నుండి తీసుకొని వెళ్ళాడు. అక్కడ పడుకోబెట్టుకున్నాడు. ఆ తర్వాత మధ్యరాత్రి 12 గంటల ప్రాంతంలో ఇద్దరు పిల్లల్ని హత్య చేశారు. ఇందులో అఖిల్ అబ్బాయి అతని గొంతు కోశాడు. ఆ తర్వాత మరొక పాపను ఉరేసి హత్య చేశాడు. ఆ తర్వాత మల్లీశ్వర్ అని పెద్ద అమ్మాయి, 10 ఏళ్ల వయసు ఉంటుంది. ఆ అమ్మాయి అలజడి రావడంతో ఒక్కసారిగా లేచింది. అప్పటికే అతను ఆ పాప గొంతు పైన కత్తి పెట్టి ఉంచాడు. అంటే చంపడానికి ఆ పాప గొంతు పైన కత్తి పెట్టి కోసే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ క్రమంలో ఒక్కసారిగా పాప లేచి అరవడంతో పాటు బయటికి పారిపోవడం జరిగింది. అక్కడే ఉన్న స్థానికులను నిద్రలేపి తీసుకొని రావడం జరిగింది. అప్పటికే ఇద్దరు పిల్లలు కూడా ఇంట్లో చనిపోయి ఉన్నారు. రక్తపు మడుగులో అఖిల్ ఉన్నాడు. అలాగే మరొక పాప కూడా చనిపోయిన పరిస్థితిలో ఉంది. వెంటనే పోలీసులకు సమాచారం అందించడం, పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి అతన్ని అదుపులోకి తీసుకొని విచారించడం ప్రస్తుతం కొనసాగుతుంది. తండ్రి ఈ విధంగా దారుణానికి పాల్పడతాడనేది 15 రోజుల క్రితమే వీళ్ళ పైన హత్యాయత్నం కూడా చేసినట్టు కూడా త్రుటిలో తప్పించుకున్న పాప, పెద్ద పాప మల్లీశ్వరి చెప్పడం జరుగుతుంది. 15 రోజుల క్రితం కూడా మమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆ సమయంలో తాము తప్పించుకొని నానమ్మ దగ్గరికి వెళ్ళాము. అప్పటి నుండి కూడా ఆ ఇంట్లోనే పడుకుంటున్నాం అనేది కూడా ఆ పాప చెప్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఎన్నికల సమయంలో భార్యాభర్తలు ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ సమయంలో ఆమె ఇంటి నుంచి పుట్టింటికి వెళ్లిపోవడం జరిగింది. అప్పటి నుండి కూడా రాకపోవడం ఒకవైపు, మరొక వైపు భార్య పైన అనుమానం ఒకవైపు, ఈ రెండు సంఘటనలతోటి అతను పూర్తిగా మద్యం సేవించి ఈ పిల్లల్ని హత్య చేయడానికి ప్రధాన కారణం అనేది ఇప్పటి వరకు కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. ఆ ఇద్దరు చిన్నారుల మృతదేహాలని గాంధీ మార్చురీకి తరలించారు. తుడిచిలో తప్పించుకున్న పాప మల్లీశ్వరి మాత్రం ప్రస్తుతం క్షేమంగా ఉంది. ఆమె గొంతుకు మాత్రం గాయం కావడం జరిగింది. అక్కడ అవసరమైన కుట్లు వేసి ఆమెకు సర్జరీ కూడా చేయడం జరిగింది. జ్యోతి.
Thank you Radhakrishna.